కుంభరాశి వారికి ఏలిన నాటి శని ఏ stage దశలో ఉంది, ప్రభావము, ఫలితములు, remedies ఏమిటి? Line BSKV Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti. మనము లోగడ ఆస్ట్రలాజికల్ వీడియోస్ అనేక రకాలు చేసుకున్నాము, ప్రజెంటేషన్ చేసుకున్నాము. అందులో భాగంగానే నిన్న మొన్నటి వరకు కూడా ఏలినాటి శని గురించి, తర్వాత మీనరాశిలో మేషరాశిలో ఏలినాటి శని గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. ఈ రోజుని కుంభరాశి వాళ్ళకి ద్వితీయంలో శని వస్తున్నాడు కాబట్టి దాని గురించి మనం తెలుసుకున్నాము. 29 మార్చి 2025 నుంచి శని భగవానుడు మీనరాశి సంచారం కావున అది కుంభరాశికి ద్వితీయ స్థానం ధనస్థానంలో ఉంటున్నందువలన వారికి ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వాళ్ళకి తృతీయ భాగము అంటే శని 7.5 సంవత్సరాలు కూడా ప్రథమం, 2.5 సంవత్సరాలు కూడా మకరంలోను, తర్వాత 2.5 సంవత్సరాలు కుంభంలోను, తర్వాత 2.5 సంవత్సరాలు మీనంలోను ఉంటారు. ఇది తృతీయ అంకము. ఈ తృతీయ అంకము జనరల్గా సాధారణంగా ఎలా ఉంటుందంటే నేను చెప్తున్నాను, అనేక రకాల కష్ట నష్టాలు పడుతుంటారు. ఖర్చులు అధికంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సౌకర్యాలు తగ్గడము, అనారోగ్యము, ఆందోళన మున్నగునన్నీ కూడా కలుగుతాయి. విద్యావాక్ విత్త స్థానంలో ఉండటం వలన, అంటే ఈ యొక్క శని కుంభరాశి వాళ్ళకి విద్య వాక్ విత్త స్థానంలో ఉండటం వలన విద్యకు ఆటంకాలు వస్తాయి. ధనానికి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వాక్కుకి ఇబ్బందులు, మాట్లాడితే గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా అనేక రకాల సమస్యలు, మాట పట్టింపులు, విడిపోవటాల వరకు దారి తీయవచ్చు. ధనస్థానం ఉండి చతుర్థమును చూచటం వలన, అంటే దానికి విశేష దృష్టి తృతీయం ఉంది కాబట్టి చూచటం వలన వీళ్ళకి సోదర మిత్ర వర్గంలో కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. భూగృహముల వలన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తల్లిగారికి అనారోగ్య సమస్యలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. హయ్యర్ ఎడ్యుకేషన్లో ఆటంకములు కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సప్తమ దృష్టితోటి ఏడవ దృష్టితోటి శని అష్టమమును చూచటం వలన, ఎనిమిదవ ఇంటిని చూచటం వలన ఆరోగ్య భంగాలు వస్తాయి. ఔషధ సేవ, తర్వాత దూర ప్రయాణాల వలన నష్టములు కలుగుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ విషయంలో నష్టములు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దశమ దృష్టితోటి ఏకాదశమును అంటే 11వ ఇంటిని చూచడం వలన అత్తమామలతోటి కొంచెం ఆరోగ్య భంగములు, గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జ్యేష్ఠ సోదరు నష్టం కానీ, జ్యేష్ఠ సోదరునికి అనారోగ్య సూచన కానీ కలుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే చేసే వృత్తి వ్యాపారంలో అనేక రకాల నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవి సమస్య. అయితే ఇది నాణెములకు ఒకవైపు మాత్రమే, అంటే మనం ఒకవైపు చూస్తే కాదు, రెండు వైపులా చూడాలి. అయితే ఈ ఏలినాటి శని ఇచ్చే చెడు ఫలితములు అందరికీ ఉంటాయా, కొందరికీ ఉంటాయా అన్నదంటే అందరికీ ఉండవు, కొందరికి ఉంటాయి. కొందరికంటే ఆ కొందరిలో ఎవరు, మీరున్నారా, నేనున్నానా, ఎవరున్నారంటే ఎవరున్నారో నేను ఇప్పుడు చెప్తాను. జాతకంలో శని ఉచ్చక్షేత్రంలో కానీ, అంటే తులారాశిలో కానీ, స్వక్షేత్రంలో కానీ, మకర కుంభంలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ ఉన్నవారైతే ఈ యొక్క ఏలినాటి శని ఈ బాధలన్నీ కూడా వీళ్ళకి కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, నలిపే అవుతాయి. జాతకంలో కూడా శని మంచి స్థానంలో ఉండాలి. తర్వాత జాతకంలో శని మంచి స్థానంలో ఉండి మంచి దశ కూడా రన్ అవుతుండాలి. గోచారమే నేను చెప్తున్నాను, జాతకం కూడా చూసుకోవాలి. అలా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మీకు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఏంటంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. ఏలిన దశలో వివాహం అవుతుందని చాలామంది అడుగుతుంటారు. వివాహం అవుతుంది, సమస్య లేదు. నెక్స్ట్ ఉద్యోగం రాని వాళ్ళకి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వ్యాపార లాభం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విడిపోయిన మిత్రులు కలిసే అవకాశాలు ఉన్నాయి. విడిపోయిన బంధువులు కూడా కలిసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత విద్యలో విజయం సాధిస్తూ ఉంటారు. శని బాధ ఏమీ వీళ్ళకి తెలియదు, తెలిసే అవకాశాలు ఏమీ లేవు. ఇక వీళ్ళకి ఏంటంటే ధనస్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు, సర్వశుభాలు కలగజేస్తాడు. అంటే మీనరాశిలో ఏలినాటి శని ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి కుంభరాశికి సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి అనేక రకాల శుభాలను కలగజేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి నేను ఇంకో యాంగిల్ చెప్తున్నాను. ఏలినాటి శని 7.5 years అంటే ఫస్ట్ 2.5 years కూడా ద్వాదశం, సెకండ్ 2.5 years జన్మ, థర్డ్ 2.5 years ఏమో ద్వితీయం. అంటే ఏలినాటి శని ఫస్ట్ భాగంలో కానీ మనకి చెడు చేసినట్టయితే ఏలినాటి శని వెళ్ళేటప్పుడు మనకి మంచి చేసి వెళ్తాడు అనే నానుడు ఉంది. ఏలినాటి శని ఫస్ట్ని కానీ మనకి సుఖాలు ఇస్తే వెళ్ళేటప్పుడు కష్టాలు ఇస్తాడని ఒక నానుడు అన్నది ఉంది. ఈ నానుడి ప్రకారంగా ఇప్పుడు మీరు ఆలోచన చేసుకోండి. కుంభరాశి వాళ్ళకి 5 years క్రితం అంటే కనీసం 5 years నుంచి 2.5 years లోపు మీకు ఏదైనా కష్ట నష్టాలు వచ్చినట్టయితే ఇప్పుడు కూడా లాభాలు వస్తాయని మీరు గ్రహించండి. గ్రహిస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఏలినాటి శని ఎటువంటి పవర్ఫుల్గా ఉంటుందంటే టాలెంటెడ్ పర్సన్ అయినా సరే తన టాలెంట్ బయట పెట్టకుండా ఉంటుంది, టాలెంట్ ఉపయోగంలోకి రాకుండా ఉంటుంది. ఏలినాటి శని ఎటువంటిదంటే గుర్తింపు లేకుండా చేస్తుంది మనిషిని. మనిషికి అన్నీ ఉండి గుర్తింపు ఉండదు, సరైన ఫోకస్ ఉండదు, ఎగ్జిబిట్ చేయలేరు అతని యొక్క ఇదిని. ఒక చిన్న వరాన్ని చెప్తాను. దగ్గు జలుబుతో బాధపడుతున్న ఒక సింగరు పాట పాడితే ఏ విధంగా ఉంటుంది, అతనికి ఉన్న గుర్తింపు కూడా పోతుంది. అదేవిధంగా ఏలినాటి శని బాధపడుతున్నవాడు ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా తన టాలెంట్ బయటకు రాదు, వచ్చే అవకాశాలు కూడా ఏమి లేవు. అయితే ఏలినాటి శనిలో మనం ఏ పూజలు చేస్తే బాగుంటుంది అని నేను చెప్తున్నాను. ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి పూజ చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. ఆయనకి 41 రోజులు దీక్ష పట్టండి. తర్వాత వాల పూజ అంటే తోక పూజ చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచిది. నెక్స్ట్ దుర్గాదేవి యొక్క పూజ చేయండి. ఏలినాటి శని బాధ కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శని మంత్ర జపం, శని యంత్ర పూజ రెండు కూడా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ అయ్యప్ప స్వామి వారి దీక్ష పట్టండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏలినాటి శని కంట్రోల్ అవుతుంది. భవానీ దీక్ష పట్టండి, రుద్రాక్ష మాల ధారణ చేయండి, నల్లని వస్తువులని దానం చేయండి, నల్లని వస్త్రములను కూడా దానం చేయండి. తర్వాత నూనె దానం చేయండి, మేకు దానం చేయండి. కాకులకి బియ్యాన్ని మీరు బియ్యాన్ని కానీ నూకలను కానీ మీరు వెదజల్లండి, అవి తిని మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తాయి.
ఇక ఏలినాటి శనిలో వివాహం అవుతుందా అవదా అన్నట్టయితే వివాహం అవుతుంది డెఫినెట్గాను. వివాహానికి ఏలినాటి శనికి సంబంధం ఏం లేదు. అయితే ఏలినాటి శనిలో వివాహం చేసుకున్న వాళ్ళు అది కొంచెం కష్టాలు అనుభవించే అవకాశం ఉంది. అదేవిధంగా ఏలినాటి శనిలో ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళు కొంచెం కష్టపడి చదివితే కానీ సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు. మన యొక్క బుద్ధి మాంద్యం ఏలినాటి శని వలన ఉంటుంది. ఏలినాటి శనిలో విద్యార్థులు చాలా కష్టపడండి, కష్టపడి చదివితే మీకు కృషి ఉంటుంది. ఏలినాటి శనిలో ఉన్న భార్యాభర్తలు ఒకరినొకళ్ళు గొడవలు పడకుండా అపార్థం చేసుకోండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏలినాటి శనిలో మట్టుకు భార్యాభర్తలు విడివిడిగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను ఇక్కడ చిన్న ఉదాహరణ నేను జాతకం ఇస్తున్నాను, మీరేమో అబ్జర్వేషన్ చేయండి. ఇక్కడ ఇది మేల్ హారోస్కోప్ పైది మేల్ హారోస్కోపు. అయితే వీరిది తులాలగ్నము. ప్రజెంట్ వీరికి గురు మహాదశ నడుస్తుంది. నెక్స్ట్ వీరికి జాతకరీత్యా చంద్రుడు శని కూడా పంచమ స్థానంలో ఉన్నారు. అంటే శని స్వక్షేత్రంలో ఉన్నాడు, చంద్రుడితోటి కలిసాడు సమాగమ ప్రాప్తి అన్నది ఉంది. అయితే ఈ అబ్బాయిది కుంభరాశి. ఈ అబ్బాయికి మటుకు ఏలినాటి శని ఇప్పుడు రన్ అవుతుంది. ఈ అబ్బాయికి ఏలినాటి శనిలోనే వివాహం అయ్యింది. ఈ అబ్బాయికి ఏలినాటి శనిలోనే వివాహం అయ్యింది. అయితే వివాహం అయ్యాక అనేక రకాల మనస్పర్ధలు వచ్చాయి. అది కూడా వాళ్ళిద్దరు కూడా ప్రేమ ఆప్యాయతలతో ఉన్నారు. అనేక రకాల మనస్పర్ధలు వచ్చాయి. చదువు నిమిత్తానండి, వ్యాపారం నిమిత్తానండి, ఉద్యోగ నిమిత్తానండి, వ్యవహార నిమిత్తానండి ఈ అబ్బాయి భార్యని వదిలి ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. కానీ మంచి టాలెంటెడ్ పర్సన్, మంచి తెలివైన వాడు, చదువుకుంటున్నాడు. ఇక ఫిమేల్ హారోస్కోప్ ఉంది. ఈ యొక్క ఫిమేల్ హారోస్కోప్లో ఇక్కడ ఈ అబ్బాయి భర్త, ఈ అమ్మాయి భార్య. ఈ అమ్మాయిది ఇక్కడ సింహలగ్నము, పవర్ఫుల్ లగ్నము, పవర్ఫుల్గా ఉంటుంది. ఈ అమ్మాయి జాతకం వల్లే ఆ అబ్బాయి జీవితం ఇప్పుడు రన్ అవుతుందని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఈ అమ్మాయికి కుంభరాశి, ఈ అమ్మాయికి కూడా కుంభరాశి. ఈ అమ్మాయికి కూడా ఏలినాటి శని ఉంది. ఈ ఏలినాటి శని వల్ల ఇటు భర్తకి ఇటు భార్యకి కూడా ఏలినాటి శని ఉండటం వల్ల ఈ యొక్క భార్యాభర్తలు ఇద్దరిని కూడా కలవనివ్వట్లేదు శని. ఒకవేళ ఏమాత్రం కలిసినప్పటికైనా సరే చిన్న చిన్న గొడవలు పెద్ద పెద్ద గొడవలు కూడా మారిపోయి అభిప్రాయ భేదాలకు వస్తుంది. కానీ వీళ్ళిద్దరూ కూడా కలిసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి, విడిపోయే అవకాశాలు మటుకు ఏమీ లేవని నేను చెప్తున్నాను. ఈ యొక్క ఏలినాటి శని రన్నింగ్లోనే ఈ అబ్బాయికి అమ్మాయికి కూడా వివాహం అయింది. వివాహం అయిన దగ్గర నుంచి కూడా సమస్యలే. ఈ యొక్క ఏలినాటి శనిలోనే ఈ అబ్బాయికి అమ్మాయికి కూడా పిల్ల కూడా పాప కూడా పుట్టింది. పాప కూడా మంచి తెలివైంది. ఇప్పుడు తల్లి ఒక చోట, తండ్రి ఒక చోట, పాప ఒక చోట వేరే వేరే ఉన్నారు. ఇదంతా ఏంటంటే ఏలినాటి శని ప్రభావాన్ని నేను చెప్తున్నాను. అయితే ఇప్పుడు మటుకు ఈ అబ్బాయికి కానీ ఈ అమ్మాయికి కానీ మీనరాశిలోకి శని వస్తున్నారు కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో కష్టాలు కలగజేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి సుఖాలు కలగజేస్తారని ఆ యొక్క ఎక్స్పెక్టేషన్ నేను చెప్తున్నాను. సుఖాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుగుతాయి అని నేను చెప్తున్నాను. అంటే వీళ్ళు అనేక రకాలుగా కష్టాలు అనుభవిస్తున్నారు, కానీ ఒకరి మీద ఒకరికి మంచి మనస్సు, మంచి ప్రేమాస్పదాలు ఉన్నాయి. అబ్బాయి టాలెంటెడ్ పర్సను, మంచి టాలెంట్ ఉంది. అమ్మాయి కూడా టాలెంటెడ్ పర్సను. అమ్మాయి అబ్బాయికి అన్ని విధాలు కూడా కోఆపరేషన్ చేసేయాలి అనే మనస్తత్వం ఉన్నది. అబ్బాయి కూడా అటువంటి మనస్తత్వమే. కానీ ఇద్దరిది కూడా ఒకే రాశి కాబట్టి, ఏలినాటి శని ఉంది కాబట్టి వాళ్ళిద్దరికి కూడా అభిప్రాయ భేదాలు వచ్చాయి, విడివిడిగా ఉన్నారు. వీళ్ళు ఏమాత్రం కలిసినప్పటికైనా సరే గొడవలు అవుతున్నాయి. ఇదంతా కూడా ఏలినాటి శని ప్రభావం. వీళ్ళకి మట్టుకు ఏంటంటే తరచుగా ఆంజనేయ స్వామి పూజ చేసినట్టయితే అన్ని విధాలు బాగుంటుందని నేను చెప్పాను. వీళ్ళకి కుంభరాశిలో వాళ్ళకి మీనరాశిలో ఏలినాటి శని వలన వీళ్ళకి అనేక రకాల సుఖాలు కలుగుతాయని నేను చెబుతూ నేను ఇంతటితోటి ఈ వీడియో విరమిస్తున్నాను. మీకు ఏదైనా సందేహాలు, సమాధానాలు, మీ సందేహాలకి సమాధానాలు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ పెట్టండి, నేను స్పందిస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. మీరు ఏలినాటి శని గురించి ఏమీ కంగారు పడవద్దు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి రాబోయేదంతా కూడా మంచి కాలమే, మంచి ఇదే వస్తుంది, భయపడవద్దు. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.